నమస్కారం ప్రజలారా. మా పార్టీ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సలహాదారులు, అదేవిధంగా పెద్దలు విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మా పార్టీ నాయకులు అమ్మంటి రాంబాబు గారు, గోరంట్ల మాధవు, అదేవిధంగా చూసుకుంటే అవంతి శ్రీనివాసు, వీళ్ళని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి యువత కానీ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే పనులే చేస్తాం మా పార్టీ వాళ్ళు. సరే, ఇప్పుడు అందులో భాగంగానే ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే నిరోధ ప్యాకెట్లు కూడా మా పార్టీ రెడీ చేయడం అయితే జరిగింది. దీన్ని తెలుగుదేశం వాళ్ళు ఎందుకు ఈ మాదిరి జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు సఫాయిగా అయితే మాట్లాడుతూ ఉన్నారు. దీంట్లో కూడా మూడు ఉంటాయి, మూడిట్లో మూడు కలర్లు. మా పార్టీ రంగు ఏదైతే ఉన్నదో బులుగు, తెలుపు, ఆకుపచ్చ, ఈ మూడు రంగులు కూడా దీంట్లో అయితే మేము ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మీరు ఎక్కడైనా సరే ఇబ్బంది పడకుండా తొడుక్కోండిరా, మీరు తొడుక్కోండి, మన పార్టీ కార్యాలయాలకు పోండి, మన పార్టీ కార్యాలయాలకు పోయి అదేవిధంగా మన జిల్లా పార్టీ కార్యాలయంలో మీకు ఎన్ని కావాలన్నా ఉన్నాయి, బాక్సులు బాక్సులు ఇస్తారు, ఇబ్బంది ఏమి లే. పోతే ఒకసారి వీడియో కూడా చూడండి,
ఏకంగా పబ్లిసిటీ ఇచ్చుకునే దానికోసం ఎక్కడ చూసినా అక్కడ ఫోటోలు కనిపిస్తాయి.
చూడండి,
అయ్యా,
మీకు ఏడ చూసినా కూడా కనపడతాయి. మీరు ఏమి ఇప్పుడు వేరే కంపెనీకి కొంటున్నారో, మనం ఫ్రీగా ఇచ్చినాం కదా, తొడుక్కోండి వాడుకోండి రా స్వామి అంటే మీరు చెప్తే ఏంట్రా చెప్పు.
ఈ మాదిరిగా పబ్లిసిటీ చేసుకోవడం చూస్తా ఉంటే
అవును, ఇది పబ్లిసిటీ ఎందుకైంది? ప్రజాసేవ చేస్తున్నామయ్యా, ప్రజలకు ఏది కావాలంటే అది చేసేదానికి మా ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని ఉండేటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వము. మేము ఒక్కొక్క దాంట్లో మూడు ఇస్తున్నాము, ఊరికేనే వాడుకోండి, తొడుక్కొని వాడుకోండి, రోగాలు వద్దు. జగనన్న ఎప్పుడు కూడా ముందు చూపు ఉంటుంది, అందుకోసం అని చెప్పి ఈ నిరోధం అయితే మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. దాని మీద కూడా మాకు సిద్ధం అని చెప్పి వేసుకున్నాం. అంటే నిరోధు తొడుక్కున్నాక సిద్ధమే కదా, ఏ ఊరికే తొడుక్కోరు కదా ఎవరా. మా పార్టీలో ఉండేటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మేము ఆ విధంగా ముందుకు పోతాము. ఒకసారి చూడండి బాగా,
శవాల మీద చిల్లరేరుకున్నట్టుగా లేదా? మీకన్నా
చూడండి ఏ విధంగా ఉన్నాయో.
దౌర్భాగ్యుడు ఏమైనా ఉంటాడా?
అంటే ఇప్పుడు మేము సిద్ధం అని చెప్పి ఇచ్చిన దానికి కూడా మీరు తెలుగుదేశం వాళ్ళు ఎందుకు ఈ మాదిరి అవలే చేస్తున్నారు అనేది ఏడ నా పాయింట్.
ఏకంగా.
అందులో ఇంకొకటి రెండోది ఏంటంటే రోగాలు లేకుండా బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేసుకోవచ్చు అని చెప్పి అన్న ఆలోచనతో పోతున్నాడు. ఇప్పుడు మా పార్టీలో ఉండేటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు ట్రైల్ వేసి వీళ్ళు బయటకైతే వదలటం జరిగింది. మీరు ఎవరు కూడా రోగాల బారిన పడకుండా మా యొక్క సిద్ధం అనేటువంటి నిరోధిని వాడతారని తెలియజేసుకుంటూ నమస్కారం.